నమస్తే, పిఎస్టీవీ న్యూస్ కు స్వాగతం. తెలుగు భాషా సాహిత్యాలకు గిడుగు రామ్మూర్తి పంతులు చేసిన సేవలు నేటి తరానికి ఆదర్శం కావాలని ఎన్టీఆర్ లిటరేచర్ గ్లోబల్ నెట్వర్కింగ్ కమిటీ అధ్యక్షులు, తెలుగుదేశం పొలిట్ బ్యూరో సభ్యులు టి.డి.జనార్ధన్ పేర్కొన్నారు. గిడుగు రామమూర్తి పంతులు జయంతి వేడుకల్లో భాగంగా గిడుగు ఫౌండేషన్ శంకరం వేదిక సంయుక్త ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గిడుగు జయంతి వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. గిడుగువారి మార్గంలో నడిచి తెలుగు భాష కోసం ఎన్టీఆర్ ఎంతో కృషి చేశారని గుర్తు చేశారు. భాష పేరుతో తెలుగు విశ్వవిద్యాలయం నెలకొల్పడమే కాక ఆయన ముఖ్యమంత్రిగా అమలు చేసిన సంక్షేమ పథకాలకు తెలుగు పేర్లు పెట్టారని అన్నారు. ప్రముఖ కవి, గిడుగు ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ బిక్కి కృష్ణ అధ్యక్షతన జరిగిన ఈ సభలో గిడుగు ఫౌండేషన్ అధ్యక్షులు గిడుగు కాంతికృష్ణ, శంకరం వేదిక అధ్యక్షులు యలవర్తి ధనలక్ష్మి, శతచిత్ర నిర్మాత తుమ్మలపల్లి రామసత్యనారాయణ, కవులు డాక్టర్ జల్ది విద్యాధర్, డాక్టర్ విడి రాజగోపాల్, డాక్టర్ రాధాకృష్ణలు అతిథులుగా పాల్గొన్నారు.
కవిత తరంగాలు నీ స్ఫూర్తులే, అల అన్నమాచార్య కలవాణి అలరించు నీ కనులు ఈ కీర్తులే. శ్రీనాథ కవినార్థ శృంగార కవిత తరంగాలు నీ స్ఫూర్తులే, అల అన్నమాచార్య కలవాణి అలరించు నీ కనులు ఈ కీర్తులే.
ఈ కార్యక్రమంలో మొట్టమొదటి అంశంగా జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలను కోరుతున్నాను.
మరిన్ని వీడియోలు విశేషాల కోసం మా ఛానల్ను షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా టచ్ చేయండి.